నా పేరు శ్రీనివాసులు పాలెపు, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ప్రచార పరిషత్. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణము ముఖ్యంగా హైకోర్టులో ఏం జరిగింది, బ్రహ్మంగారి మఠం తీర్పులో సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి దుష్ప్రచారం ఏంటి అనేది ఆధారపూర్వకంగా కోర్టు తీర్పు యొక్క లో చెప్పినటువంటి కోర్టు తీర్పుని స్క్రీన్ ప్రింట్లుగా మీకు చూపిస్తూ చెప్తానండి. మీరు గమనించండి. ఎవరు ఏం చేశారు, ఏంటి, అసలు మఠాధిపతిని నియామకం చేయమని ఎవరు పోరాడారు, మఠాధిపతి నియామకం అవసరం లేదండి, హ్యాపీగా గవర్నమెంట్ మీ పెత్తనం మీరు చేయండి, మీరు చేస్తున్నది కరెక్ట్ అని ఎవరు చెప్పారు అనేది ఈ వీడియో చూస్తే మీరు తెలుసుకోవచ్చు. మేము చేసే స్క్రీన్ ప్రింట్లో వెరీ క్లియర్గా ఏమున్నది అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఈ స్క్రీన్ ప్రింట్ చూస్తే మీరు ఇది వెంకటాద్రి స్వామి గారు 2022లో మొట్టమొదటిసారి కోర్టుకు వచ్చినప్పుడు చెప్పిందండి. The authorities have made arrangements till filling up of vacancy to avoid dislocation in administration of Mutt in accordance with law which cannot be found fault అన్నారండి. ఇది 11 మార్చి 2022లో హైకోర్టుకు సబ్మిట్ చేసినటువంటి అఫిడవిట్ లో వెంకటాద్రి స్వామి గారు పారా 7లో చెప్పిన విషయం అండి. అనగా ఫిట్ పర్సన్ నియామకం చేయడం కరెక్టేను, అది తప్పు కాదు అని చేశారండి. మారుతి అప్పటికే ఒకసారి ఫిట్ పర్సన్ నియామకాన్ని రద్దు చేసిన హైకోర్టు, అయినా కూడా మరలా వీళ్ళు అదేం తప్పు కాదండి, చేయాలండి అని చెప్పారు. సో తర్వాత ఏం జరిగిందనేది మీకు తెలుసు. 4 సార్లు గవర్నమెంట్ అధికారి నియామకాన్ని హైకోర్టు రద్దు చేసింది. సో ఇది వెంకటాద్రి స్వామి గారికి ఉన్నటువంటి పరిజ్ఞానము. వెంకటాద్రి స్వామి గారు 30 సంవత్సరాలు లా చదివానంటారు, మరి ఇలా ఎందుకు చెప్పారో వారికే తెలియాలి. మారుతి మహాలక్ష్మి గారు మాత్రము ఇక్కడ గవర్నమెంట్ అధికారి నియామకం చేయడానికి లేదండి, మఠాధిపతి నియామకం చేయండి అని పోరాడుతూ ఉన్నారు. సో మారుతి మహాలక్ష్మి గారు పోరాడకపోయి ఉంటే ఈ రోజు కూడా మఠాధిపతి ఎంపిక చేయవలసినటువంటి అవసరం గవర్నమెంట్ వచ్చేది కాదండి. హ్యాపీగా ఫిట్ పర్సనే కంటిన్యూ అవుతూ ఉండేవాడు. కేవలం మారుతి మహాలక్ష్మి గారు పోరాడడం వల్ల మాత్రమే ఫిట్ పర్సన్ తీసివేసి హైకోర్టులో తీర్పులో వెరీ క్లియర్ గా చెప్పారు, ఇది మఠాధిపతి నియామకం చేయండి అని. తర్వాత ఇంకొంచెం మనం కిందకి వెళ్తే ఇది హైకోర్టు యొక్క డివిజన్ బెంచ్ లో ఇచ్చినటువంటి తీర్పు అండి. పారాగ్రాఫ్ 18లో ఏం చెప్పారో చూద్దామండి. డివిజన్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు అండి.
Section 53 and 54(1) ఈ రెండింటిని కలిపి చదివితే, అంటే ఆ రెండింటిని హార్మోనియస్ గా కలిపి చదవాలన్నమాట. Makes it abundantly clear that the person claiming succession or the person nominated by his successor. అంటే నా ఒక్కడికే అధికారం ఉంది, ఇంకా ఎవరికి అధికారం లేదు, ఎవరికి అర్హత లేదు, ఇక్కడ కేవలం పెద్ద కొడుకు మాత్రమే అర్హుడు అనేవాళ్ళు కానీ, లేకపోతే మఠాధిపతి గారు ఎవరినైనా నామినేట్ చేసి ఉంటే వాళ్ళకి కానీ ఉండాలి ఈ సెక్షన్లో ఉండేటటువంటి అర్హతలు ఏ అయితే చెప్పి ఉన్నారో అవి ఉండాలి అని చెప్పారనమాట. అంటే సెక్షన్ 53 ఆఫ్ 2లో ఉండేటటువంటి అర్హతలు shall possess the qualification envisaged under section 53 of 2 అన్నారండి. ఇది వెరీ క్లియర్ గా పారాగ్రాఫ్ 18లో చెప్పారండి. ఆ సెక్షన్ 18లో ఏమి ఉన్నాయి అని చూస్తే, ఈవెన్ మఠాధిపతి గారు నామినేట్ చేసినా కూడా వాళ్ళకి ఇలాంటి అర్హతలు ఉండాలి. అలాంటి అర్హతలు ఉన్న వాళ్ళని మాత్రమే మఠాధిపతి గారు నామినేట్ చేయాలి. అది ఈ సెక్షన్ యొక్క ఉద్దేశం అండి. మొట్టమొదటి ఏంటంటే, ఈ సెక్షన్లో హిందూ మతం గురించి ప్రాథమిక పరిజ్ఞానం కలిగి ఉండాలి, మఠం యొక్క సాంప్రదాయ ఆచార వ్యవహారాలు తెలిసి ఉండాలి, మఠం యొక్క బోధనలు, స్వామివారి తత్వము, వీటి గురించి శిష్యులకు బోధించగలిగేటటువంటి కెపాసిటీ ఉండాలి. వీటన్నిటికంటే ముఖ్యమైనది అన్క్వశ్చనబుల్ క్యారెక్టర్. అంటే ఎలాంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళని వేలెత్తి చూపించడానికి అవకాశం ఉండేటటువంటి క్యారెక్టర్ ఉండకూడదండి. అంటే సత్ప్రవర్తన కలిగి ఉండాలి. అంటే లండన్ మోడల్స్ వీడియోలు చూడడము, తెలుగింటి అమ్మాయిలైన వెబ్సైట్లు చూడడము, డేటింగ్ సైట్లు చూడడము, అమ్మాయిలతోటి చాటింగ్లు చేయడము, మందు విందు పొందు ఇలాంటి అర్హతలు అలాంటి పనులు చేయకూడదండి. అవి చట్టం యొక్క ఉద్దేశము. సో అలాంటి లక్షణాలు అన్నీ ఉన్న వాళ్ళని మాత్రమే మఠాధిపతి గారు మఠాధిపతిగా నామినేట్ చేయొచ్చు. ఎవరినంటే వాళ్ళని మఠాధిపతి నామినేట్గా చేయడానికి కుదరదండి. తర్వాత నెక్స్ట్ పారాగ్రాఫ్ 19లో ఏం చెప్పారనేది చూద్దామండి. ఇది పారాగ్రాఫ్ 19 అండి. The present case involves mixed question of facts, that is nomination, unregistered wills, with regard to declaration of son who has to be nominated as Mathadipati. అంటే ఇప్పుడు ప్రజెంట్ కేసులో కొన్ని ఫ్యాక్ట్స్, కొన్ని నిజాలు ఉన్నాయండి. ఆ నిజాలని అనేది ఏంటంటే నామినేషన్, అన్రిజిస్టర్డ్ will అనేది ఉందండి. వాటిని అవి ఎందుకు ఉన్నాయంటే అవి ఉపయోగపడేది దేనికంటే మఠాధిపతిగా ఎవరిని డిక్లేర్ చేయాలి అనే దానికోసం ఉపయోగపడతాయని చెప్పారండి. Which have to be decided by the civil court. అంటే దీన్ని ఎవరు డిసైడ్ చేయాలంటే సివిల్ కోర్టు డిసైడ్ చేయాలి. అంటే కింద కోర్టు డిసైడ్ చేయాలి. సాక్షుల్ని పిలిచి సాక్షులను విచారణ చేసి ఏమేమి ఉన్నాయి, వాయిదాలు వేసుకొని సాక్షులను నోటీసులు ఇచ్చి సాక్షులను కోర్టులకు పిలిపించి కోర్టులలో విచారణ చేసి ఇవన్నీ కూడా కింద కోర్టు నిర్ణయం చేయాలని చెప్పారండి. But not under Article 226 of the Constitution అన్నాడు. అంటే ఈ కాన్స్టిట్యూషన్ కోర్టు అయినటువంటి హైకోర్టు కానీ సుప్రీం కోర్టు కానీ ఆ పని చేయదండి. అందుకని కింద కోర్టు మాత్రమే చేయాలి. ఇది కేవలం మేము మఠాన్ని ఫిట్ పర్సన్ నియామకాన్ని పక్కన పెట్టేశాము, ఇది కింద కోర్టు చేయాలి అని చెప్పారండి.
తర్వాత 20వ పారాగ్రాఫ్ లో ఏం చెప్పారనేది చూస్తే, however, as raised by the claimants, అంటే ఇక్కడ ఎవరు క్లెయిమ్ చేస్తున్నారు? మఠాధిపతి కావాలని క్లెయిమ్ చేస్తున్న మారుతి మహాలక్ష్మి, గోవింద స్వామి మాత్రమే క్లెయిమ్ చేస్తున్నారు వీలునామా ఉందని. వెంకటాద్రి స్వామి ఎవరో నియామకం చేస్తారు మఠాధిపతిని అని క్లెయిమ్ చేస్తున్నారు. అంటే నాకు కావాలి మఠాధిపతి, నాకు అర్హతలు ఉన్నాయని ఆయన చెప్పడం లేదు. ఎవరో నియామకం చేస్తారు, వాళ్ళ నియామకం చేయమని అంటే అని చెప్తూ ఉన్నారు. The disposal of the proceeding initiated before civil court ఈ may consume considerable time. అంటే క్లైమెంట్స్ ఏం చెప్పారంటే, మారుతి మహాలక్ష్మి గారి తరఫున, గోవింద స్వామి తరఫున, నాయన ఈ మఠాధిపతి నియామకం చేయడము అనేది కింద కోర్టుల ద్వారా చాలా టైం పడుతుంది, అందువలన ఈలోపు కింద కోర్టులకు వెళ్ళడము ఇవన్నీ మంచిది కాదు. ఫిట్ పర్సన్ నియామకం చేయడము, ధార్మిక భయము లేకపోతే ఈవో నియామకం చేయడం ఇవన్నీ కరెక్ట్ కాదు మఠంలో అని చెప్పారండి. దానికి కోర్టు ఏకీభవిస్తూ it is unwarranted to leave administration of Mutt to endowments officials. అంటే ఎండోమెంట్ అఫీషియల్స్ కి అడ్మినిస్ట్రేషన్ మఠంను ఇవ్వడం అనేది మంచిది కాదు, అన్వారంటెడ్ అని వెరీ క్లియర్ గా చెప్పారండి. దీంట్లో ఒక్క లెటర్ కూడా నేను ఎక్కడ మార్చలేదండి. ఇది ఖచ్చితంగా పారాగ్రాఫుల నెంబర్లతో సహా హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అండి అని చెప్పారండి. ఇది వాస్తవంగా జరిగిన విషయం అండి. సో తర్వాత it is appropriate to direct the three sons of Mathadhipati to first approach Dharmika Parishad to prove their eligibility of possessing required qualification enumerated in section 53 of 2. అంటే ధార్మిక పరిషత్కి మీరు ముగ్గురు వెళ్ళండి, వెళ్ళి మీరు ముగ్గురు మీ యొక్క క్వాలిఫికేషన్స్ ఇవ్వండి, మీకేం క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, అవి సెక్షన్ 53 ప్రకారం ఎలిజిబుల్లా కాదా అనేది ధార్మిక పరిషత్ పరీక్ష చేయాలి ధార్మిక పరిషత్కి. సో ధార్మిక పరిషత్కి ఈ ముగ్గురు కూడా వారి యొక్క అర్హతలు, వారికి ఏమేమి అర్హతలు ఉన్నాయనేది క్వాలిఫికేషన్స్ చేయాలి. నాకు ఇదిగో హిందూ మతంలో ఇలాంటి ఇలాంటి గ్రంథాల పట్టు ఉన్నది, నేను ఇలా ఇలా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి బోధనలు ఇలా ప్రచారం చేస్తూ ఉన్నాను, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి బోధనలు ఇవి, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి తత్వం ఇది, అలానే మన హిందూ మతంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి స్క్రిప్చర్స్, వీటన్నిటిలో ఉన్నటువంటి నాలెడ్జ్, రాజయోగము, రాజధర్మము, ఇట్లాంటివన్నీ కూడా ఇవ్వచ్చండి. If anyone found eligible he can be nominated as Mathadhipati. ఇక్కడ చూడండి అంటే వెరీ క్లియర్ గా if anyone is found eligible అన్నాడు ఇక్కడ. ఇదండి, if anyone is found eligible he can be nominated as Mathadhipati. So ఎవరన్నా వీళ్ళల్లో వాళ్ళకి ఉంటే మఠాధిపతిగా నియామకం చేయవచ్చు అని చెప్పారండి. However it would be subject to outcome of the suits. అంటే ఇదేంటంటే కింద కోర్టు ఇచ్చే తీర్పుకి లోబడి ఉండాలి అని చెప్పారండి. ఇది వాస్తవంగా జరగగా పిపిఎన్ ప్రసాద్ వెంకటాద్రి స్వామి గారు మేము గెలిచాము, హైకోర్టు వీలునామాలు పక్కన పెట్టింది, వీలునామాలతో పని లేదన్నది, వీలునామాలు చెల్లవన్నది అని రకరకాలైనటువంటి ఇవి చేశారండి. వాస్తవంగా జరిగింది అంటే ఒకే ఒక్క వీలునామా ఉన్నటువంటి మారుతీమాల గోవిందస్వామి మఠాధిపతి అవ్వాలండి. అలా అవ్వకుండా ఈ పిపిఎన్ ప్రసాద్ గారు ఏం చేశారంటే ఒక ఫేక్ వీలునామా క్రియేట్ చేపించారండి. ఆయన చెప్పాడు ఫేక్ వీలునామా గొడ్లవీటి సుబ్రహ్మణ్యం క్రియేట్ చేశాడని. ఆ ఫేక్ వీలునామాను అడ్డం పెట్టుకొని ఏదో ఒక పద్ధతిలో మేము గెలుస్తామండి అని. ఇక్కడ ధార్మిక పరిషత్తు వీలునామాలు చెల్లవని చెప్పలేదండి. హైకోర్టు కూడా వీలునామాలు చెల్లవని చెప్పలేదు. హైకోర్టు ఇది తేల్చవలసినది కింద కోర్టు. కింద కోర్టు తేల్చే అంతవరకు ఒకళ్ళని తాత్కాలిక మఠాధిపతిగా పెట్టండి అని మాత్రమే చెప్పిందండి. అనగా తాత్కాలిక మఠాధిపతిగా ఇప్పుడు గోవిందస్వామి ఎంపికైతే అది కంటిన్యూ అవుతుంది. అలానే గోవిందస్వామి కంటిన్యూ అవుతాడు. ఇక ఏ విధమైనటువంటి కోర్టు కేసులు వెళ్ళవలసిన అవసరం లేదు. అలా కాకుండా వీరు ఏదో ప్రయత్నాలు చేసి ఏదో రకంగా మఠాధిపతి అయితే ఖచ్చితంగా మళ్ళా కోర్టు కేసు కిందంటే కింద కోర్టుకు వెళ్ళమని చెప్పింది కదా హైకోర్టు, కింద కోర్టు తీర్పుకు లోబడి ఉండాలని. సో కింద కోర్టులో కూడా పోరాడవలసిన ఆవశ్యకత ఉంటుంది. ఖచ్చితంగా గోవిందస్వామి మఠాధిపతి అయ్యేది గోవిందస్వామి. ఎందుకంటే ఇప్పుడు ఒకే ఒక్క వీలునామా ఉంది. వీరభద్రస్వామి ఆ ఫేక్ వీలునామాని హైకోర్టులో ప్రొడ్యూస్ చేయలేదు. ప్లస్ మేము ఫేక్ వీలునామాలతో పట్టుబడమని చెప్పారు. ఎందుకంటే అవి ఆ వీలునామా మీద సంతకాలు పెట్టినటువంటి సాక్షులు కూడా ఎవరు కూడా ముందుకు రాలేదు. ఇది మేమే పెట్టాము సంతకాలని చెప్పడానికి, సాక్షులు సాక్ష్యం చెప్పడానికే ముందుకు రావడం లేదు. అలానే పిపిఎన్ ప్రసాద్ గంటా పదంగా చెప్పున్నాడు ఈ ఫేక్ వీలునామాలు క్రియేట్ చేసింది గొడ్లవీటి సుబ్రహ్మణ్యం అని. సో ఇదండి అసలు విషయము. ఇది ఏ విధమైనటువంటి వాస్తవ తప్పుడు సమాచారం కాదు. ఇది కోర్టులో ఉన్నటువంటి పారాగ్రాఫుల్లో నుంచి తీసుకున్నటువంటి విషయమే. ఎగ్జాక్ట్ గా పాయింట్ టు పాయింట్, ఒక అక్షరం కూడా మార్పు లేదండి. ఇది వెంకటాద్రి స్వామి యథావిధిగా శ్రీనివాసులు రెండు రోజులు 4 అని చెప్పగానే కాదు, 2 రోజులు 5 అని చెప్పాలి, వాళ్ళ ఉద్దేశం అట్లా ఉంటుందండి. లేకపోతే ఇది మఠం మీద కుట్రలు అంటారండి. వెంకటాద్రి స్వామి గారు కానీ వారి మనుషులు కానీ ఎవరైనా సరే ఈ నేను కోర్టులో తీర్పులో అంశాలని కోర్టులో వెంకటాద్రి స్వామి వారి పేరు రాతపూర్వకంగా చెప్పింది అని చూపించినటువంటి విషయాలు ఏవైనా సరే తప్పు అని హైకోర్టులో సర్టిఫైడ్ కాపీ తీసుకొని వచ్చి ఈ తీర్పుకు కానీ వారు వేసిన అఫిడవిట్ గురించి కానీ తప్పు అని నిరూపిస్తే వెంకటాద్రి స్వామి గారికి 25 లక్షల బహుమతి ఇవ్వబడునండి. ఇది దయచేసి మీరందరూ గమనించండి. అలా కేవలం గోవింద స్వామికి మాత్రమే అర్హతలు ఉన్నాయి కాబట్టి మన పూర్వ మఠాధిపతి గారు నా మొదటి భార్య సంతానస్తులైనటువంటి నలుగురు పిల్లలకు హిందూ మతంలో ప్రాథమిక పరిజ్ఞానం లేక మఠం యొక్క ఆచార వ్యవహారముల్లో లేనందువలన గోవిందస్వామి, నా ఐదవ కొడుకైనటువంటి గోవిందస్వామి హిందూ మతంలో ప్రాథమిక పరిజ్ఞానము కలిగి మఠం యొక్క ఆచార వ్యవహారాల్లో నా వద్ద శిక్షణ పొందుతున్నాడు అని చెప్తూ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆత్మ ప్రబోధంతో గోవింద స్వామిని మఠాధిపతిగా నియామకం చేశానని వీలునామాలో వెరీ క్లియర్ గా రాసి ఉన్నారండి. అదండి అర్హత అంటే. సో దానికి వాస్తవమైనటువంటి సమాచారం అండి అది. అవేమి లేకుండా ఎవరెవరో క్రియేట్ చేసుకున్న వీలునామాలు, ఎవరెవరో చెప్పినటువంటి ఆచార వ్యవహారాల ప్రకారం మఠాధిపతి అవ్వాలని మాత్రమే వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలానే మీకు అందరికీ తెలిసిన విషయమే, గతంలో సమాధులు తవ్వినప్పుడు మఠంలో మారుతి మహాలక్ష్మి గారు అయ్యో ఇక్కడ సమాధులు తవ్వారు మా వంశీయులు అని పోరాడుతూ ఉండగా, వెంకటాద్రి స్వామి గారు అసలు సమాధులు తవ్వలేదండి, సమాధులు అనేది సురక్షితమండి, చాలా చక్కగా హ్యాపీగా ఉన్నాయండి సమాధులు, ఏ విధమైనటువంటి ఇష్యూ లేదు అని వెంకటాద్రి స్వామి గారు ఇచ్చి ఉన్నారండి. సో పత్రికా ప్రకటనలు ఇచ్చి ఉన్నారు, అలానే రాతపూర్వకంగా లెటర్లు కూడా ఇచ్చారు గవర్నమెంట్కి అనేది మాకున్నటువంటి సమాచారము. సో అదే శంకర బాలాజీ గారు నిర్మాణ పనుల్లో భాగంగా మఠంలో సమాధులు తొలగించబడి అనేది వాస్తవం అండి, కట్టివ్వమంటే మేము కట్టిస్తామండి అని చెప్పి ఉన్నారు. అది ఎవరికి చెప్పి ఉన్నారు? కలెక్టర్ గారికి చేసినటువంటి కంప్లైంట్ మీద జరిగిన విచారణలో చెప్పినట్లుగా మైదుకూరు డిఎస్పీ గారు మారుతి మహాలక్ష్మి గారికి 10/10/2025న, అంటే ఒక 3 రోజుల క్రితం లెటర్ పంపించారండి. అంటే మీరు కావాలంటే ఆయన కట్టిస్తానన్నారు సమాధులని. ఆయనేమో నేను సమాధులు తవ్విన మాట వాస్తవమేనండి, తెలుసో తెలియకో జరిగింది, మేము మళ్ళీ కట్టిస్తాం అంటారు. వెంకటాద్రి స్వామి గారు ఏమో అసలు సమాధులు తవ్వనే తవ్వలేదు అంటారు. ఇదండి వెంకటాద్రి స్వామి గారు చేసేటటువంటి పనులు. వారు మఠాధిపతి పదవి కోసము ఎన్నో కుట్రలు చేశారు, ఎన్నో కుతంత్రాలు చేశారు. ఏదో ఒక పద్ధతిలో మఠాధిపతి అవ్వాలి అనేటటువంటి ఆలోచనతోటి వారికి ఏ విధమైనటువంటి అర్హతలు లేవు, అయినా కూడా పాకులాడుతూ ఉంటారు. సో దయచేసి రేపు జరిగేటటువంటి సమావేశంలో శిష్యులు, భక్తులు అందరూ కూడా మన గురుదేవుల యొక్క నిర్ణయమైనటువంటి గోవింద స్వామిని మన ముక్త కంఠంతో పట్టాభిషేకం చేసుకోవాలి. ఆ మీటింగ్ లో మనం చెప్పుకోవాలి, గోవింద స్వామి మాత్రమే మఠాధిపతి అవ్వాలి, గోవింద స్వామికి మాత్రమే అర్హతలు ఉన్నాయి. మన గురుదేవులు వెరీ క్లియర్ గా గోవింద స్వామికి మాత్రమే అర్హతలు ఉన్నాయని చెప్పారు. గతంలో ఎప్పుడు కూడా వెంకటాద్రి స్వామి గారు మఠం యొక్క కార్యక్రమాల్లో పాల్గొన్నది లేదు, మఠాధిపతి గారితో సఖ్యతగా ఉన్నది లేదు. మఠము అంటే ఇది ఒక గురుస్థానం. గురుస్థానానికి అర్హత ఎలా వస్తుంది? శిష్యులకు వస్తుంది. గురువు దగ్గర నుండి విద్య నేర్చుకున్నటువంటి శిష్యులకు వస్తుంది. అంతేకాని ఎక్కడో ఉన్న వాళ్ళు, అసలు ఈ సంస్కృతి సాంప్రదాయాల్లో లేని వారికి ఏ విధమైనటువంటి అవకాశం రాదు, వారికి ఏ విధమైనటువంటి నాలెడ్జ్ ఉండదు. దీన్ని అందరూ కూడా శిష్యులందరూ గమనించి శిష్యులందరూ ముక్త కంఠంతో గోవింద స్వామికి మాత్రమే అర్హతలు ఉన్నాయి, ఇది గురుస్థానము, గురుస్థానానికి అర్హతలు ముఖ్యము, ఏమీ లేకుండా నా పుట్టుక మాత్రమే నాకు అర్హత, నేను అక్కడ పుట్టాను మొదటి కొడుకుగా అంతే, ఇంకేమీ అవసరం లేదు, నేను ఎలా ఉన్నా పర్వాలేదు, ఏం చేసినా పర్వాలేదు, నాకు నాలెడ్జ్ ఉండవలసిన అవసరం లేదంటామని మూర్ఖత్వం అండి. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారే చెప్పారు ఏమని, నీ పుట్టుక నీకు అర్హత కాదని, నువ్వు ఒక బ్రాహ్మడిగా పుట్టుకనంత మాత్రం నువ్వు బ్రాహ్మడి అయిపోవు, పండితుడిగా కొడుకుగా పుట్టినంత మాత్రాన పండితుడు అయిపోవు, ప్రొఫెసర్ కొడుకుగా పుట్టినంత మాత్రాన ప్రొఫెసర్ కొడుకు అయిపోవు. ప్రతిదీ కూడా నువ్వు నేర్చుకుంటేనే వస్తుంది, నువ్వు చదువుకుంటేనే వస్తుంది, నువ్వు విద్య నేర్చుకోవాలి, సాధన చేయాలి అని చెప్పారండి. ఇవన్నీ గమనించి అలాంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠములు అంటే నీ పుట్టుక నీకు అర్హత కాదు అని చెప్పినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠంలో కేవలం నా పుట్టుక మాత్రమే నాకు అర్హత అనడం ఎంతటి హాస్యాస్పదమండి. అది వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి వంశీయులమని చెప్పుకునే వాళ్ళు, మా సంతతి వాళ్ళమని చెప్పుకునే వాళ్ళు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పినటువంటి ప్రాథమిక బోధననే పక్కదారి పట్టించడం ఎంత హాస్యాస్పదం అండి. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు వెరీ క్లియర్ గా చెప్పారు, నీ పుట్టుక నీకు అర్హత కాదని, సాధనతో మాత్రమే బ్రహ్మ జ్ఞానాన్ని పొందగలవని. అలా కనీసం వెంకటాద్రి స్వామి గారు చేసిన సాధన లేదు, తండ్రి దగ్గర విద్య నేర్చుకున్నది లేదు, మఠాధిపతి గారి దగ్గర సఖ్యతగా ఉండి మఠం యొక్క కార్యకలాపాల్లో ఎప్పుడు పాల్గొనలేదు. మన పూర్వ మఠాధిపతి గారు 7 సంవత్సరాల వయసులో భగవద్గీతను అనర్గళంగా మాట్లాడేవారు, అనర్గళంగా ప్రసంగించేవారు. వారు 7 సంవత్సరాల వయసులో వేల మంది హాజరైనటువంటి సభలలో జ్యోతి ప్రజ్వలన చేసి భగవద్గీతని బోధిస్తూ సమావేశాలు, మీటింగులు స్టార్ట్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయండి. 1953లో అప్పటికి మఠాధిపతి గారికి కేవలం 7 ఏళ్ల వయసే అండి. సో అట్లా మఠంలో మఠాధిపతి గారు అవ్వాలంటే చిన్న వయసు నుంచి నేర్చుకొని ఉండాలంటే చిన్న వయసులో నుంచి ఉంటే మాత్రమే ఆ విద్య వస్తుంది. అలా ఏమీ లేకుండా అప్పటికప్పుడు నేను మఠాధిపతి అవుతాను అంటే అది కుదరదండి. వేషము మార్చెను రూపము మారెను అయినా మనసు మారలేదు అనే గుండమ్మ కథ సినిమా మీరు చూడలో పాట మీరు తెలుస్తుందండి. అలానే మఠాధిపతి గారు స్వర్గస్థులైన తర్వాత మాత్రమే వీరు వేషము మార్చారు, రూపము మార్చారు, అయినా వారి మనసు మారలేదండి. అందువల్ల అనేకమైనటువంటి దుష్ప్రచారాలు చేశారు. మఠాధిపతి గారి భార్య అయినటువంటి మారుతి మహాలక్ష్మి గారి మీద దుష్ప్రచారాలు చేశారు. హీనాతి హీనమైనటువంటి సభ్య సమాజం తలదించుకునేటటువంటి రీతిలో దుష్ప్రచారాలు చేశారండి. అలాంటి ప్రవర్తన ఒక మఠాధిపతి లాంటి స్థానాలు ఆశించే వారికి ఉండకూడదండి. ఇవన్నీ గమనించి మీరందరూ కూడా శిష్యులు, భక్తులు అందరూ కూడా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆత్మ ప్రబోధంతో తదుపరి మఠాధిపతిగా మన గురుదేవులు నియామకం చేసినటువంటి గోవింద స్వామిని మాత్రమే ఎంపిక చేసుకోవాలండి. ఎంపిక చేసుకుని గోవింద స్వామికి మాత్రమే ముక్త కంఠంతో కరతాళ ధ్వనులతో జయ జయ ధ్వానాలు చేస్తూ మనము గోవింద స్వామిని పట్టాభిషేకం చేసుకోవాలి. ఆ సమయము ఆసన్నమైంది, ఎంతో దగ్గరలోనే ఉన్నది మనకు ఆ సమయము. మఠం పట్టినటువంటి మేఘాలు తొలగిపోతూ ఉన్నాయి. ఈ సమయంలో శిష్యులు, భక్తులు అందరూ కూడా సంయమనం పాటించాలి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎవరు ఉద్వేగాలకు లోనవ్వద్దు. చక్కగా మనందరం కూడా గోవింద స్వామిని మఠాధిపతిగా ఎంపిక చేసుకోవడానికి ముందుకు వెళ్దాం. ఖచ్చితంగా గోవింద స్వామి అవుతారు. మీరందరూ కూడా చూస్తూ ఉంటారు, భూమున్నారు గోవింద స్వామి ఎలా ఉపన్యాసాలు ఇస్తున్నాడు హిందూ మతం గురించి, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి బోధనల గురించి.
అనేది మీరు తెలుసుకోవాలి. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్లుగా చాలా చిన్న వయసులోనే గోవింద స్వామి ఇవన్నీ కూడా నేర్చుకున్నాడు. ఇవన్నీ ఉపన్యాసాలు ఇస్తున్నాడు. చక్కగా స్వామివారి తత్వాలు బోధిస్తున్నారు. సంస్కృతము వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి వంశంలో ఈ మధ్య కాలంలో మఠాధిపతులైన వాళ్ళలో సంస్కృతం తెలిసిన వారు కేవలం గోవింద స్వామి. అనర్గళంగా సంస్కృత భాషలో మాట్లాడతాడు. అష్టవధానము ఇలాంటి విద్యలు నేర్చుకుంటున్నాడు. భగవద్గీతను సంపూర్ణంగా నేర్చుకున్నాడు. అలానే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి తత్వాన్ని ప్రచారం చేస్తూ ఉన్నాడు. సో ఇవన్నీ గమనించి మనము గోవింద స్వామికి మాత్రమే మనం పట్టాభిషేకం చేసుకోవాలని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ వీడియోని మీకు తెలిసినటువంటి శిష్యులకి, భక్తులకి అందరికీ కూడా షేర్ చేయండి, చూపించండి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ధన్యవాదములు, ముగిస్తున్నాను.